జిమ్కి వెళ్ళినప్పుడు రకరకాల అక్కడ పరికరాలు ఉంటాయి, రకరకాల ఎక్సర్సైజ్ చేయడానికి కావలసినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి వాస్తవంగా నీ ఒళ్ళు ఏం చేయాలి? హూనం చేయాలి. నీ ఒళ్ళు ఏం చేయాలి? హూనం చేయాల్సిందే. నీ ఒళ్ళు హూనమైపోతేనే నీ బాడీ ఫిట్గా ఉంటుంది, అలాగే ఒక చక్కని ఆకారం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులు, దేవుడికి కూడా ఒక జిమ్ ఉంది. ఏమిటి? దేవుడికి కూడా ఒక జిమ్ ఉంది. మనము ఆయన రూపములోనికి రావాలి అని అంటే మనం కూడా దేవుని యొక్క శ్రమ అనేటటువంటి జిమ్లోకి వెళ్ళాలి. ఆ జిమ్లోకి వెళ్ళినప్పుడు అక్కడున్న శ్రమలు కావచ్చు, కష్టాలు కావచ్చు, పరీక్షలు కావచ్చు, శోధనలు కావచ్చు, ఇరుకు ఇబ్బందులు కావచ్చు, వ్యాధి బాధలు కావచ్చు, ఆటంకాలు, అపాయాలు, అభ్యంతరాలు, ఇవన్నీ ఏం చేస్తాయంటే నిన్ను దేవుని స్వరూపములోనికి తీసుకొస్తాయి.